గురుగారు, కుంభరాశి వాళ్ళకి ఆగస్టు నెల ఎలా ఉండబోతోంది, అలాగే ఈ రాశి యొక్క గుణగణాలు ఎలా ఉంటాయి అనేది కొంచెం వివరంగా తెలియజేయండి.
తప్పనిసరిగా నాన్న. కుంభరాశి వాళ్ళు ఆ కుంభం పేరు దగ్గరగా నిండు కుండలాగా ఉంటారు. తొణకరు తొందరగా దేనికి కూడా. ఎలాంటి క్లిష్టమైనటువంటి పరిస్థితులను కూడా ఎదుర్కొనేటువంటి ఆత్మస్థైర్యం కలిగినటువంటి వాళ్ళు, ఎదురు వాళ్ళకి సలహా ఇవ్వగలిగినటువంటి వాళ్ళు. అలాగే ముఖ్యంగా వేరేలా అని కాదు, ఆకర్షణ శక్తి ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి. అది మంచి కావచ్చు, చెడు కావచ్చు, ఇలాంటి లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. కానీ ఎదురు వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తూ ఎదురు వాళ్ళ మంచి కోరుకున్నటువంటి మంచి లక్షణాలు ఉంటాయి. వీళ్ళలో చిన్న ఇదేంటంటే అసూయ పరులను కూడా చెప్తా. ఎదురు వాళ్ళు వీళ్ళకంటే కొంచెం ఇంకేమన్నా గొప్పగా ఉన్నారు అంటే అది పెద్దగా పట్టించుకోరు. కానీ ఇంకేమన్నా మరీ అంటే ఇప్పుడు నిజంగా ఎవరైనా మన దగ్గర పనిచేసినటువంటి వ్యక్తులు మనకంటే గొప్ప స్థాయికి వెళ్తే ఆనందంగా ఉంటుంది. కానీ మరీ మనం దిగజారిపోతుంటే మనకు కూడా బాధ ఉంటుంది కదా. అలాంటి చిన్న చిన్న అసూయలు ఉంటాయి, అంతేకాని వేరే రకమైనటువంటి ఇదే ఉండదు. చాలా గొప్ప మనస్కులై ఉంటారు వీళ్ళు. ఇక కుంభరాశి వాళ్ళకి ఆగస్టు నెలలో ఎలా ఉంది ప్రభావం అని చెప్పి చెప్పుకోవాల్సిన పరిస్థితి వస్తే కుంభరాశి వాళ్ళకు కూడా ఈ నెలలో చాలా బాగుంటుంది. ఇక్కడ చాలామంది అంటే ముఖ్యంగా చెప్పాలంటే కుంభరాశి వాళ్ళు ఎక్కువ మంది జనాభా ఉంటారు. రాశి ప్రకారం పుట్టడం ఒకటి, పేర్లు మనం ఎక్కడ తీసుకున్నా సు, సా ఇట్లాంటి ఇవి ఉంటాయి కదా, గో, గోపయ్య ఇట్లాంటి అక్షరాలతో ఎక్కువ ఉండేటువంటి వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. దానివల్ల కుంభరాశి వాళ్ళు ఎక్కువ మంది జనాభా దీన్ని చూడటం కానీ ఇవన్నీ ఎక్కువ చేస్తూ ఉంటారు. దీంట్లో కుంభరాశి వాళ్ళలో చాలా బాగుందని చెప్తున్నారు, మాకు మాత్రం కొంత కొంతవరకు నిరాశగా ఉంది అంటే అదే చెప్తాను, వ్యక్తిగత జాతకం ఎప్పుడైతే చూసి చెప్తామో అదే కరెక్ట్, దాంట్లో ఏమాత్రం కూడా సంశయం లేదు. ఇక ఈ రాశి వాళ్ళకి ముఖ్యంగా స్నేహితులతో జాగ్రత్త. కొంప ముంచేటువంటి వాళ్ళు పక్కనే ఉన్నారు, కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి. నమ్మక ద్రోహం, నమ్మించి మోసం చేస్తూ ఉంటారు. నేను తోడుంటాను, ఇదానికి నువ్వు ముందు పదా ముందు పదా తోస్తూ ఉంటారు. వీళ్ళేమో కొంచెం పొగిడిన తర్వాత ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు, దాంతో బొక్కబోర పడిపోయేటువంటి పరిస్థితులు ఉంటాయి. ఇది కొంచెం జాగ్రత్త. అలాగే ఈ మాసంలో ముఖ్యంగా శుక్రగ్రహ కారణం చేత పురుషులకి స్త్రీలకి, స్త్రీల వల్ల పురుషులకి ప్రమాదం జరిగేటువంటి అవకాశం ఉంటుంది. కానీ దీంట్లో ఉన్నటువంటి కుంభరాశికి పంచమ స్థానంలో ఉన్నటువంటి గురుగ్రహ ప్రభావం చేత అసలు అంత ఆకర్షణ, అంత చెడు జరిగేటువంటి సమయాల్లో కూడాను వీళ్ళు నియంత్రించుకుంటూ ఉంటారు. రాబోయేటువంటి చెడుని నియంత్రించుకునేటువంటి స్వశక్తి కలిగినటువంటి వాళ్ళు అవుతారు గురుగ్రహ ప్రభావం చేత. ఇక్కడ చెప్తున్నాను నన్ను, ఒక అమ్మాయి ఒక అబ్బాయికి ప్రపోజ్ చేసింది.
అసలు అది కరెక్టా కాదా తీసి పక్కన పెడితే ఈ సమయంలో వాళ్ళ స్థితప్రజ్ఞత కూడా అలానే ఉంటుంది. అసలు ఇప్పుడు ఇవన్నీ మనం పెట్టుకోవద్దు, మనకు తలకాయ నొప్పి, మన వల్ల కాదు, మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోదామని అబ్బాయి అనుకుంటాడు. ఒక అబ్బాయి వెళ్ళి ఇంకో అమ్మాయికి ప్రపోజ్ చేసింది, అమ్మాయి పరిస్థితి కూడా అట్లానే ఉంటుంది. అంటే ఈ రాశిలో ఉండేటువంటి పురుష స్త్రీ లక్షణాలు ఇవి. కాబట్టి దాంట్లో ఏ రకమైనటువంటి పెద్ద సమస్య ఉండదు. కానీ ఇంట్లో భార్యాభర్తల మధ్య వేరే స్త్రీ వల్ల కేవలం అనుమాన మాత్రంతోనే గొడవలు జరుగుతాయి. అది నిజం కాదు, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. తప్పనిసరిగా హండ్రెడ్ పర్సెంట్ ఇది జరగకపోతే అప్పుడు అడగండి. నెక్స్ట్ ఈ వీడియోలో కామెంట్స్ ఉంటాయి కదా, నెక్స్ట్ మంత్ మనం చేసేటప్పుడు మరలా ఒక కామెంట్స్ చదువుతాం, ఒక్క కామెంట్ అయినా తప్పనిసరిగా వచ్చి తీరుతుంది హండ్రెడ్ పర్సెంట్. దాంట్లో ఈ అబ్బాయికి వేరే రకమైనటువంటి అభిప్రాయం లేదు, ఆ రాశిలో ఉన్నటువంటి అమ్మాయిలకి వేరే రకమైనటువంటి అభిప్రాయం ఉండదు వేరే వాళ్ళ మీద. కానీ ఇంట్లో ఉన్నటువంటి భార్య కావచ్చు, భర్త కావచ్చు, వీళ్ళ మీద ఉండేటువంటి ప్రేమ, అంటే అనుమానం అంటే ఒక ప్రేమ ఉంటేనే అనుమానం, అనుమానం అనేది ఉంటుంది. పొసిసివ్నెస్ అంటారు కదా, ఆ పొసిసివ్నెస్ అనేది ఎక్కువైతే ప్రమాదం కూడా ఉంటుంది. దానివల్ల అనుమానపడటం, చిన్న చిన్న సమస్యలు ఇట్లాంటివి ఎదుర్కొనేటువంటి పరిస్థితులు ఉంటాయి. కానీ అలాంటి అపోహలు ఏం పెట్టుకోకండి. మగవాళ్ళు ఉంటే ఇంట్లో కుంభరాశిలో ఆడవాళ్ళు పెట్టుకోవద్దు, ఆ అమ్మాయిలు ఎవరన్నా ఉంటే మగవాళ్ళు అమ్మాయిల మీద ఏ రకమైనటువంటి అనుమానాలు పెట్టుకోకండి, అపోహలు అంతకంటే పెట్టుకోకండి. దానివల్ల వచ్చే సమస్యలు చాలా పెద్దగా ఉంటాయి నాన్న. భవిష్యత్తులో వాటి ఇది కూడా ప్రభావం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి అలాంటి విషయాల్లో జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. అలాగే ఆర్థికంగా సంపాదన మొదలవుతోంది. ఆల్రెడీ రెండు నెలల నుంచి బాగుంటుంది బాగుంటుంది అనే పరిస్థితి నుంచి ఇప్పుడు ప్రారంభమయ్యేటువంటి పరిస్థితికి వచ్చేసింది. తప్పనిసరిగా సంపాదన, అధిక సంపాదన, అంతకుముందు ఉన్నటువంటి పరిస్థితి కంటే అధికంగా సంపాదించడం, అలాగే అధికారికమైనటువంటి యోగం ఉండడం, కొత్త కొత్త వ్యాపార సంస్థలు ప్రారంభించడం. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే జాయింట్ బిజినెస్ మాత్రం చేయొద్దని చెప్తా. పార్ట్నర్షిప్ బిజినెస్ అస్సలు వద్దు కుంభరాశి వాళ్ళకి. వీళ్ళేమో నిర్మోహమాటంగా మాట్లాడేస్తుంటారు. అట్లాంటి వాళ్ళతో పక్క వాళ్ళు రాజకీయం చేస్తుంటే వీళ్ళకి నచ్చదు, ఆటోమేటిక్గా గొడవలు వస్తే విడిపోతారు, అవునా? కానీ రాజకీయం చేసేవాడు ఎప్పుడూ నష్టపోడు, ఓపెన్గా మాట్లాడే వీళ్ళే నష్టపోతుంటారు. అందుకని వాడికి లాభం వస్తుంది, వీళ్ళకి నష్టం వస్తుంది కదా. కాబట్టి వీళ్ళని అసలు పార్ట్నర్షిప్ బిజినెస్ చేయొద్దని చెప్తా. చేయాలి అనుకుంటే మీ భార్యతోనో, మీ భార్య పేరే పార్ట్నరు లేదా మీ భర్త పేరే పార్ట్నరు, అంతేగాని వేరే అదర్ పర్సన్స్ని మాత్రం మన లైఫ్లోకి, వ్యాపారంలోకి అస్సలు రానివ్వద్దని చెప్తాం. అలాగే ముఖ్యంగా ఈ రాశి వాళ్ళల్లో వివాహ వ్యవహారానికి పూనుకుంటే తప్పనిసరిగా మంచి జరుగుతుంది. నాన్న మంచి అబ్బాయి వస్తారు, చదువుకున్న వాళ్ళు అవుతారు, పెద్దల్ని గౌరవించేటువంటి వ్యక్తులు అవుతారు.
కలర్ ఎలా ఉన్నా మంచి మనస్సు ఉన్నటువంటి వ్యక్తులు భాగస్వామిగా కొత్తగా వివాహం చేసుకోవాలనుకునేటువంటి వాళ్ళకి భాగస్వాములుగా మంచి వాళ్ళు వస్తారు. మంచి కుటుంబం నుంచి మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి, మానసిక వికాసం కలిగినటువంటి వ్యక్తులు తప్పనిసరిగా వీళ్ళ జీవితంలోకి రావడానికి సంపూర్ణమైనటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఆరోగ్యం కొంచెం జాగ్రత్తగా చూసుకోవాల్సినటువంటి పరిస్థితి. ఆరు అనారోగ్యం అంటే కేర్లెస్గా వదిలిపెట్టడం వల్ల అనారోగ్యం దరిచేరేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా ఈ నోసుకు సంబంధించినటువంటివి, అలాగే ఇయర్ ప్రాబ్లమ్స్ ఇట్లాంటివి తొందరగా అటాక్ అవడానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఆ విధంగా మాత్రం కొంచెం జాగ్రత్త తీసుకుంటే బాగుంటుంది. అలాగే విద్యార్థులు విద్యార్థులు కూడా మంచి మార్కులు వస్తాయి నాన్న. ఇందాక మనం చెప్పుకున్నాం సింహరాశి వాళ్ళు తప్పనిసరిగా విదేశాలకు వెళ్తారని. అలాగే కుంభరాశి వాళ్ళు కూడా అధిక మొత్తంలో ఈ సంవత్సరం విదేశాలకు వెళ్ళేటువంటి జనాభాలో ఉంటారు. దాంట్లో ఏమాత్రం కూడా సంశయం లేదు. చాలా బాగుంటుంది వెళ్ళటం. వెళ్ళిన తర్వాత బాగుండడం అనేది ప్రధాన అంశం. కాబట్టి వెళ్ళిన తర్వాత కూడా చాలా వాళ్ళ జీవిత గమనం అనేది చేరుకుంటారు, తప్పనిసరి గమ్యాన్ని చేరుకుంటారు, మంచి యోగదాయకంగా ఉంటుంది. అలాగే ఆర్థికంగా కూడా రావాల్సినటువంటి లాభాలన్నీ వస్తాయి. నష్టద్రవ్యం, రుణద్రవ్యం పునఃప్రాప్తి జరుగుతుంది వీళ్ళకి. వీళ్ళు అప్పులు ఇచ్చినవి, నష్టపోయినవి అన్నీ కూడా మరలా సంపాదించుకునేటువంటి స్థాయి మొదలైంది వీళ్ళకి. ఇక్కడి నుంచి మంచి జీవితం ముందుకు కొనసాగుతూ ఉంటుంది. అలాగే రైతులు, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు, బిల్డర్సు ఇట్లాంటి వాళ్ళు కూడా చాలా మంచి యోగదాయకంగా ఉంటుంది. అంటే లాభాన్ని తెచ్చిపెట్టేటువంటి వ్యక్తుల్ని, కొత్త కొత్త వ్యక్తుల్ని పరిచయం చేస్తూ ముందుకు తీసుకెళ్తూ ఉన్నతమైనటువంటి వ్యక్తులతో పరిచయాలు ఏర్పడుతూ ఉంటాయి. ఇప్పుడు ఉన్న స్థాయి నుంచి ఇంకో మెట్టు ఎక్కాలి అంటే ఇది కూడా చాలా ప్రధానంగా పనిచేస్తుంది కదా నాన్న. మనతో పాటు ఉండేటువంటి సర్కిల్ కూడా ఒకటి ప్రధానమైనటువంటి అంశంగా తీసుకోవాలి. కాబట్టి అలాంటి ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులతో కాస్త దగ్గరవ్వటం, వాళ్ళ స్థాయికి చేరుకునేటువంటి దిశగా ప్రయాణం చేయటం, ఇలాంటివన్నీ కూడా మంచి సత్ఫలితాన్ని ఇస్తాయి, ఏమాత్రం కూడా సంశయం లేదు. అలాగే రాజకీయ నాయకులకు కూడా ఉన్నతమైనటువంటి యోగం కలుగుతుంది. మొండిగా ఉన్నటువంటి పదవులు రావు అనుకునేటువంటి వాళ్ళకు కూడా ఎంతో కొంత లాభం మాత్రం తప్పనిసరిగా చేకూరుతుంది. ముఖ్యంగా ఆరోగ్య విషయంలో, ఆవేశ విషయంలో రెండిట్లో కూడా హెల్త్ని అంటే మన బాడీని కంట్రోల్ చేసుకోవాలి, మన మైండ్ని కంట్రోల్ చేసుకోవాలి. ఈ రెండింటిని కంట్రోల్ చేసుకుంటే రెండు ప్రశాంతంగా ఉంటాయి, అనుకున్న పని మొత్తం సకాలంలో పూర్తి పూర్తవుతూ ఉంటాయి.
మరి కుంభరాశి వారు ఆగస్టు నెలలో ఏ దేవుణ్ణి పూజిస్తే బాగుంటుందంటారు?
ముఖ్యంగా నాన్న కుంభరాశి వాళ్ళు కూడా అమ్మవారికి ఆరాధన చేయడమే చాలా మంచిది. ఇక్కడ చండీ, ప్రతి ఒక్కళ్ళు చండీ సప్తశతిలు శ్లోకాలు పారాయణ చేయాలి, ఇవన్నీ చేసుకోవాలనుకునే దాని బదులు మంగళవారం మంగళవారం రాహుకాలంలో అమ్మవారికి పూజ చేయించండి. అది కూడాను కుంకుమ ఒక్కటే కాదు, పసుపు కుంకుమ రెండు మిక్స్ చేసి దాన్ని అమ్మవారి దగ్గర కుంకుమార్చన చేయించి ఆ కుంకుమ తెచ్చుకొని రోజు బొట్టు పెట్టుకోండి. మంగళవారం మంగళవారం అమ్మవారికి నిమ్మకాయల దండ సమర్పించండి. అలాగే మనం పాయసంతో పాయసం చేస్తాం కదా బియ్యంతో, ఆ పాయసాన్ని చక్కగా నివేదన పెట్టండి. ఆ ప్రసాదాన్ని అందరికీ ప్రసాదంగా పంచి మీరు కొద్దిగా తినండి. అమ్మవారి అనుగ్రహంతో సకల కార్యాలు దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు.